చిన్నపిల్లలకి ఫ్రాక్ కుట్టేటప్పుడు మిగిలిన క్లాతులతోటి చిన్న డిజైన్ ఫ్రంట్ వైపున ఎలా ఇవ్వచ్చు అనేది చూపిస్తాను ఈ వీడియోలో క్లియర్గా. నార్మల్గా కటింగ్ వచ్చిన వాళ్ళకి మిగిలిన పీసులు అనేవి పాడేస్తాం కదండి, ఇవి చాలా మిగిలినవి అనమాట. లాస్ట్లో మిగిలిపోయినవి నెక్ కట్ చేసినవి అనమాట. ఇలా రెండు పీసులు తీసుకొని రివర్స్ చేయాలి, అంతే. రివర్స్ చేయడమే. ఆల్రెడీ స్టిచ్చింగ్ ఐడియా ఉన్న వాళ్ళకి తెలిసిపోతుంది కాబట్టి అంత క్లియర్గా ఏం చెప్పడం లేదు. రెండు క్లాతులు ఒకదాని మీద ఒకటి పెట్టి అటువైపుకి రివర్స్ చేశాను. రివర్స్ చేసిన తర్వాత నెక్ దగ్గర చూడండి ఇలా పెట్టామంటే చిన్నపిల్లల ఫ్రాక్కి మంచిగా డిజైన్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్ అండి ఇవి రెడీ చేసుకోవడం. ఫ్రంట్ వైపున పెట్టచ్చు, బ్యాక్ వైపున పెట్టచ్చు అనమాట. పిల్లలకైతే బాగుంటుందన్నమాట. అంటే కాలర్ కాకుండా ఒక కాలర్ లాంటి లుక్ పై వైపున వస్తుందన్నమాట. డిఫరెంట్గా ఉంటుందండి. చూసారా ఎలా ఉందో, మీకు కుడుతున్నప్పుడే అర్థమైంది కదా, ఈ విధంగానమాట. సేమ్ ఇవి నెక్కి పంజాబ్ డ్రెస్కి పెద్దవాళ్ళకి కట్ చేసిన తర్వాత నెక్ దగ్గర షేప్లు మిగులుతాయి కదండి, అవే రెండు విధాలుగా కట్ చేశాను అనమాట. కట్ చేసి సేమ్ అడుగున పైన ఒకటే లాంటివి పెట్టి రివర్స్ చేసేయడమే, అంతేనండి. వీడియో నచ్చితే, ఈ చిన్న ఐడియా కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.